ప్రైజ్ లార్డ్, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఉంటున్నారని, ఆయన నామములు ఎరిగినట్లు నడుస్తున్నారని మీరందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తానండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఎక్కడ ఉన్నా నా ప్రభువైన రక్షకుడు ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. అలాగే మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక బిడ్డలు కూడా పంపించండి. ఎందుకనగా ప్రతి కుటుంబంలో క్షేమంగా, ప్రతి కుటుంబంలో రక్షించబడాలి. యేసయ్య అందరినీ కనికరించేవాడు, ఆదరించేవాడు, ప్రేమించాడు. ఆయన నామములు ఉంటే మనకి ఎంతైనా మేలు. మరి ఇందులో బైబిల్లో ఉందండి, శ్రమ ఉంది, శ్రమ ఉంది, మేలు ఉంది. శ్రమ వచ్చినడు మేలు వస్తుంది, మేలు వచ్చినడు శ్రమ వస్తుంది. కీడికి కొన్ని మేలు వస్తాయి, మేలు చేసినాడు మరి కీడు వస్తుంది, కీడు వచ్చినడు కొన్ని మేలు ఎదురవుతాయి. ఎందుకనక ఈ బైబిల్ కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. పరిశుద్ధమైన ఇజ్రాయేల్ దేవుడు ఎలాగో అలాగ అక్కడ అందరూ కూడా ఆశ్రయించబడ్డారు. యెషయా భక్తుడు అందులోకి వెళ్ళిపోతే కొన్ని విషయాలు ఉందండి. యెషయా 5:20లోకి వెళ్తే, కీడును మేలనియు మేలు కీడనియు, అంటే కీడును మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటికి ఎంచుకొనికి వారికి శ్రమ. ఇలా శ్రమ ఉంటది, జీవితకాలంతో శ్రమే. ఈ శ్రమ మనకి మానవులకే. ఈ శ్రమ కాలములను శ్రమ, సేదు తీపి అనియు తీపి సేదియు ఎంచుకున్న వారికి శ్రమ. సేదు వస్తుంది, మళ్ళీ తీపి వస్తుంది, తీపి వచ్చాడు సేదు వస్తుంది, ఎంచుకున్న వారికి శ్రమ. తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలు తాముకు బుద్ధిమంతులయు తలించుకున్న వారికి శ్రమ. అంటే మనమే బుద్ధిమంతులు, మనమే జ్ఞానవంతులు అని తలించుకుంటే వారు కూడా శ్రమ వస్తుంది. శ్రమ లేదే లేదు శ్రమ. ద్రాక్షారసము తాగుటలకు ప్రకృతి నందు వారికి మరి మద్యములు కలుపుటలకు తెగులు వారికి శ్రమ. అంటే అదే మందు పదార్థములో ఉన్న వారికి, దాసర తాగుట వారికి, మరి వాళ్ళకి కలుపుటోడికి మద్యం కలుపుట వాళ్ళకి శ్రమ, వాళ్ళు కూడా శ్రమే. వారికి లంచం పుచ్చుకున్న వారికి దుష్టులకి నీతిమంతులకి తీర్చబడదు, తీర్పు తీర్చుడు. అంటే లంచం పుచ్చుకున్న వారికి దుష్టులకి నీతిమంతులకి తీర్పు అడతాడు దేవుడు, తీర్పు తెప్తాడు, తీర్పు అడుగుతాడు, లెక్క చెప్పాలి. నీతిమంతులు నీతిగా దుర్నీతిగా కనబడదరేమనియు సైన్యముల అధిపతి యెహోవా ధర్మశాస్త్ర ప్రకారం నిరీక్ష పెడతారు. ఇజ్రాయేల్ దేవుడు పరిశుద్ధ దేవుడు వాక్యమునకు తృణీకరించెదరు. అంటే ఇజ్రాయేల్ దేవుడు ఉన్న వాక్యములు ఎలాగ ఉన్నారో మనకి యెషయా గ్రంథములో రాయబడుతుంది. మనం కీడికి కీడు ఎదురైనా, సేదుకు సేదు వేరైనా, మేలుకు మేలు వేరైనా, మధ్యములో ఉన్నవాడికి అందరు శ్రమ. ఈ శ్రమ కాలం మనం ఎదిరించేది మరి దేవుడికి నిరీక్షణ. అంటే దేవుడి లెక్క అప్పచెప్పాలి. తీర్పు తీస్తాడు. ఏదోటైనా తీర్పు తీర్చాలంటే మనందరం లెక్క అప్పచెప్పాలి. చెప్పింది బిడ్డరా, ఆ తీర్పు రాక మునిపే మనందరం ఈ శ్రమ కాలములోని, ఈ శ్రమ దినములోని మనకి ఏదైనా సేదైనా, తీపైనా, కీడైనా, బాధ అయినా, ఇరుకైనా దేవుడు ఉన్నాడు, పరిశుద్ధ దేవుడు, ఆయన నామములో మనం ఉండాలని, నిరీక్షణ పెట్టాలని దేవుడు ఆశీస్సులు ఉంటే అప్పుడు దేవుడు నీకు ఎంతకైనా నీకు మేలు ఎదురై రాకనే మరి సమానముగా చూస్తాడు. కీడు రాకనే సమానంగా నీకు చూస్తాడు. అలాగే ఏ కీడు నీ దరిద్రం రాకనే దూరపడతాడు. అప్పుడు నీ హృదయంలో లంచము ఏమీ ఉండదు. దేవుడి మాటలు చక్కగా వింటావు. దేవుడి మాటలు వినేలాగా జ్ఞానముతో పెంచుకొని పరిశుద్ధ దేవుడు ఎలాగ ఇచ్చాడు అలాగే ఆయన శ్రమ అయినా ఏదైనా ఏమిచ్చినా నువ్వు ఎదుర్కొని ఒక జీవిత కాలం అంతయు నా దేవుడు యెహోవా శోషించెదను, సేవించెదను, ఆయన నామములు ఎరిగినట్లు ఆయన నుండి నువ్వు తెలుసుకుంటావు. ప్రియబిడ్డలారా, ఈ తెలుసుకుంటే అప్పుడే దేవుడి ప్రేమ విశ్వాసం పెరిగినట్లు కొనసాగిస్తావు. ఈ విశ్వాసము మరి తెలుసుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించే ప్రభా, నీ ఆశీస్సులు దయచేయండి ప్రభా. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా నాయన రక్షించండి, కాపుదల భద్రత ఉంచిన ప్రభా. అనేక బిడ్డల ప్రభా రక్షణ తెచ్చిన ప్రభా. ఈ శ్రమ కాలంలో ప్రభా, కీడు కాలంలో ప్రభా దూరపెట్టి విశ్వాసములుగా అనుక్షణములు నడిపించి నీ ఆస్తులు దీవెనలు నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ నామములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.